హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఎవర్న్ యూజ్డ్ కార్స్ నా పేరు వచ్చేసి ఇది రోజు నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డి డిస్టిక్ బితం చర్లా బితంచర్ల కొత్త బస్ స్టాండ్ అయితే మా ఇల్లు నా నెంబర్ నైన్ డబల్ ఫైవ్ జీరో టూ త్రీ ఎయిట్ సెవెన్ డబల్ సిక్స్ నా నెంబరు కింద రెడ్డిలో కూడా నా నెంబర్ ఉంటుందండి నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ డిలీడ్ అవుతున్నాను ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెయ్యి ఇచ్చాను అండి మారుతి సుజుకి విటారా బ్రిజా జడ్డి డీజిల్ వర్డ్స్ అను మేనో ట్రాన్స్మిషన్ వెహికల్ అండి రెండు వేల పంతొమ్మిది నెల బండి ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి అండి ఒరిజినల్ రీడింగ్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఫ్రెంట్ బాన్లైట్ నుంచి వెనకాల లిక్కి వరకు కూడా ఏపీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి జెన్యున్ వెహికల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే షోరూమ్ వస్తున్న టైర్స్ ఉన్నాయి అవి కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ టైర్ పోషన్ అవుతుంది అండి ఇంజన్ అయితే ఎక్సిడెంట్ కండిషన్లో అవుతుంది ఇంజన్లో ఎటువంటి ఐకేజెస్ కానీ ఆయిల్ చమ్మల్ కానీ ఎటువంటివి ఏం లేవు ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీటిగా అవుతుందండి అప్రాన్స్ పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ డ్యామేజ్ అయితే కాలేదు నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి ఈ వెహికల్ ఒక ఫుల్ వీడియో కూడా పిన్ టు పిన్ మన ఛానల్ తప్పుడు చేసి అంటే వెళ్ళి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు మీరు ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రెజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి నా నెంబర్ ఫోన్ చేయండి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి ట్యాంక్స్ ఫర్ వాచింగ్ బై